హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మాడిన మూకుడి లేదా ఇంకా అట్ల ప్రాణం అంటాం కదండి ఇది, లేకపోతే దీన్నే తవ్వ అని కూడా అంటాము. ఇలాంటివి ఏవైనా సరే ఇలా మాడిపోయినప్పుడు మనం ముందుగా హై ఫ్లేమ్లో ఆ మాడిపోయిన దాన్ని పెట్టేసుకుని, అంటే ఎంత అట్లా వేస్తూ ఉంటాం కానీ పక్కన ఇలా పేరుకుపోద్ది, అది అసలు చాలా డేంజర్. కాబట్టి మనం అప్పుడప్పుడు ఇలా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. దానికోసం చిన్న చిట్కా అండి. ముందు దాన్ని బాగా హై ఫ్లేమ్లో పెట్టేసి మళ్ళీ సిమ్లో పెట్టేసుకుని ముందు ఒక అట్లా అట్లా రేకు ఉంటుంది కదా, దాంతో మొత్తం చుట్టూ తీసేసేయాలండి. ఆ మాడంతా గీకేసేయాలి, వైట్గా వచ్చేదా గీకేసుకున్న తర్వాత ఒక నిమ్మకాయ, మనం తినే సోడా ఉప్పు ఉంటుంది కదా, అంటే వంట సోడా, దాన్ని తీసుకోండి. అలాగే డిటర్జెంట్ ఉన్నా పర్వాలేదు, లేకపోతే నేనైతే విమ్ జెల్ వేసాను, అది అది ఇంకా బాగానే వదులుద్ది కదా అది. ఇంకా విమ్ సోప్ ఉంటుంది కాబట్టి లాస్ట్లో దాన్ని తోమడానికి ముందుగా మనం ఏం చేయాలంటే ఇలా కొంచెం వాటర్ వేసుకుని సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లోనే ఇదంతా చేసుకోవాలి. నిమ్మకాయ వంట సోడా పిండేసుకుంటే మనకి ఆ ఆయిల్ అనేది చాలా త్వరగా వదిలిపోతుంది. ఆ మాడు కూడా చాలా బాగా కొంచెం బాగా క్లీన్ అవుతుంది. చూడండి, దాన్ని బాగా రబ్ చేసేసేయాలి. చాలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పట్టినట్టు పడుతుంది మనకి. ఆ తర్వాత మనం విమ్ జెల్ వేసుకుని మళ్ళీ శుభ్రం చేసుకోవాలండి. ఇలాగా హీట్ మీద చేయాలి ఇదంతా. విమ్ జెల్ కూడా వేసుకుని బాగా తోమేసుకున్న తర్వాత విమ్ జెల్ కూడా వేసుకుని ఇలాగే పామేసుకున్న తర్వాత ఒక స్క్రబ్బర్ తీసుకోవాలి. స్టీల్ పీస్ అంటారు కదండి, దాన్ని బాగా ఒక క్లాత్ పట్టుకుని వేడిగా ఉంటుంది కాబట్టి బారా బరా బారామని తోమేసుకోవాలి. అలా నీట్గా తోమేయాలంటే గట్టిగా పామి పామి రుద్దేసుకుంటే సరిపోతుంది, అంతే. ఎంతో నీట్గా వచ్చేస్తుంది. తర్వాత మళ్ళీ విమ్ సబ్బు ఉంటుంది కదా, దాంతో కూడా తోమేసుకోండి, చాలా నీట్గా వచ్చేస్తుంది. కానీ ఇది వెంటనే మళ్ళీ అట్టు వేసినా రాదు, మ్యాక్సిమం రాదు. అందువల్ల చిన్న చిట్కా చెప్తాను. మనం ఆనియన్ ఉంటుంది కదా, ఆనియన్ తీసుకొని ఒకటి కట్ చేసుకొని ఇలాగా కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకుని, లేకపోతే ఉత్తి ఆనియన్ ముందు రాసేసేయండి, తర్వాతే ఆయిల్ అప్లై చేయండి. ఎంతో మొత్తం అట్ల ప్యాన్ అంతా ఒకసారి ఇలా రుద్దేసుకోండి. రుద్దేసుకున్న తర్వాత అట్టు వేసుకోండి, ఆయిల్ వేసుకుని అట్టు వేసుకోండి, మీకు చక్కగా వచ్చేస్తుంది. Please subscribe.